శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. భీమకుందమునాలాభం దైత్యానాం పరం గురుం సర్వశాస్త్రభర్తారం భార్గవం ప్రణమామ్యహం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణమాస శుక్లపక్ష వర్షాఋతు దక్షిణాయనం. తేదీ 16/8/2024 శుక్రవారం, ద్వాదశి తిథి, నక్షత్రము మూలా నక్షత్రము. ఉదయం 10 గంటల 11 నిమిషాల వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు సూర్యోదయము 5 గంటల 56 నిమిషాలు, సూర్యాస్తమము 6 గంటల 45 నిమిషాలు. రాహుకాలము ఈరోజు ఉదయము 10 గంటల 15 నిమిషాల నుండి 11 గంటల 56 నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయము 8 గంటల 24 నిమిషాల నుండి 9 గంటల 12 నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషాల నుండి 1 గంట 12 నిమిషాల వరకు ఉండును. ఈరోజు చాలా విశేషమైన రోజు, శ్రావణ మాసంలో శుక్రవారం, వరలక్ష్మీ వ్రతం. స్త్రీలందరూ వరలక్ష్మీ వ్రతాన్ని ఆరాధన చేస్తారు. సౌభాగ్యం కోసము, సంతాన ప్రాప్తి కోసము, సిరి సంపదల కోసము, ధనధాన్యాది సమృద్ధి కోసము ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆరాధన చేస్తూ ఉంటారు. చాలా శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మీ వ్రతము అందరి ఇళ్లలో మహిళలు చేస్తూ ఉంటారు. ఆదిలాబాద్ పట్టణవాసులందరూ ఈ వరలక్ష్మీ వ్రతాన్ని మహిళలందరూ ఆరాధన చేసి సౌభాగ్యాన్ని, సిరి సంపదలని, సంతాన ప్రాప్తిని కలగాలని కోరుకుంటూ, అందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ, సర్వే జనో సుఖినో భవంతు. స్వస్తి. శ్రీరస్తు.